హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మేము నెల్లూరుకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పార్క్ అయితే ఉందండి. కొత్తగా స్టార్ట్ చేశారంట. నందనవనము దాని పేరు వచ్చేసి. అక్కడికైతే వచ్చేసాము. పిల్లలు ఇంకా చూడాలంటున్నారు కాబట్టి తీసుకొని వచ్చాము పిల్లలందరినీ. చూడండి, ఎంట్రన్స్ ఇది. ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. ఆ టికెట్ పిల్లలకి వచ్చేసి 10 రూపాయలు, పెద్దవాళ్ళకి వచ్చి 20 రూపాయలు. టికెట్ ధర చాలా తక్కువగా ఉంది. పెద్దగా ఖర్చు కూడా ఏముండదు. మొత్తం తిరిగి చూసేది ఇక్కడ. కాకపోతే స్నాక్స్, వాటర్ బాటిల్స్ అలాంటివి దొరుకుతాయి ఇక్కడ. అంతకు మించి పెద్ద ఖర్చు ఏమి ఉండదు. ఎవరైనా వెళ్ళి చూడొచ్చు. చాలా బాగుందండి. ఎంట్రన్సే చాలా బాగుంది చూడండి. మేమైతే టికెట్స్ అయితే తీసుకుంటున్నాము. నెల్లూరులో పక్కనేనండి, ఎక్కువ దూరం కూడా లేదు. పొదలకూరు రోడ్డు అడ్రస్ వచ్చేసి ఏ ఆటో వాళ్ళకి చెప్పినా సరే నేరుగా తీసుకెళ్తారు. చాలా దగ్గరగా ఉంది నెల్లూరుకి. టికెట్స్ తీసుకుంటున్నాము. ఇంకా లోనికి వెళ్ళి చూసేద్దాం రండి అందరము. ఎలా ఉందో పార్కు, చాలా బాగుందంట. అందరూ చెప్తుంటే విని వెళ్ళాం మేము. చాలా బాగుందండి. లోపల ఎంట్రన్స్ ఎంత చక్కగా ఉందో చూడండి. చిన్న చిన్న పూల చెట్లు అసలుకి కలర్ఫుల్ గా welcome అని చెప్పేసి ఇక్కడ గ్రీన్ గా చూడండి ఎలా ఉందో. మేమైతే వెళ్ళి అందరమి అక్కడ నిలబడ్డాము. Welcome దగ్గర అయితే తలా ఒక లెటర్ దగ్గర అయితే నిలబడి ఫొటోస్ అయితే తీసుకున్నాము. చాలా ముచ్చటగా ఉంది చూడ్డానికి, ఆహ్లాదకరంగా, పచ్చదనం అసలు ప్రశాంతంగా ఉంది ఒక గంట సేపు ఇక్కడ ఉంటే. నందనవనం పార్క్ అయితే చాలా బాగుందండి. పెద్దగా ఖర్చు కూడా ఉండదు. ఎవరైనా ఈజీగా వెళ్ళొచ్చు. మేమైతే 3 గంటలకు వెళ్ళి 5:30 దాకా ఉన్నాము. 5:30 కల్లా బయటికి పంపించేస్తారు. ఎందుకని చెప్తే అక్కడ ఏమన్నా ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఏదైనా జంతువులు వస్తాయని చెప్పి త్వరగా పంపించేస్తారంట బయటికి. అందుకని చెప్పేసి 5:30కి క్లోజ్ అయిపోయింది పార్కు. మీరు వెళ్ళాలనుకుంటే ఉదయాన్నే ఏమన్నా ఇంట్లోనే రెసిపీస్ రెడీ చేసుకొని వెళ్ళి శుభ్రంగా తిని ఆ చెట్ల కింద బాగా ఎంజాయ్ చేసి సాయంత్రం వరకు ఉండొచ్చు. దూరపు వాళ్ళైతే, లోకల్ అయితే మామూలు మధ్యాహ్నం నుంచి వెళ్ళినా సరిపోతుంది. ఇది చూడండి, దీని పేరు ఏమంటారో. ఇది చెక్కున్నారు బండ మీద. ఎలుక అనుకున్నాను, ఎలుకైతే కాదు. దీని పేరు నాకు తెలియదండి. ఏందో చూడండి ఎలా ఉందో, ఎలా చెక్కారో. పార్క్ లో ఉంది ఇది. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా పరికరాలు ఉన్నాయి ఇక్కడ. ఎక్సర్సైజ్ చేయడానికి రకరకాలుగా ఉన్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. చాలా పచ్చదనంగా అసలుకి చూడండి, పెద్దవాళ్ళు కూడా ఎక్కుతున్నారు, పెద్ద పెద్ద పిల్లలు. ఉయ్యాలు ఉంది, బాగా ఆడుకోవడానికి చాలా రకాలుగా ఉన్నాయి. మీలో ఎంతమంది ఈ పార్క్ చూసారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి తప్పకుండా. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది.
పిల్లలు సంవత్సరం మొత్తము స్కూల్‌కి వెళ్ళి కష్టపడి చదువుకొని ఉంటారు. ఈ సెలవులు ఇచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం అలా తిప్పితే వాళ్ళకి కూడా మనసు కొంచెం సంతోషంగా ఉండిద్ది. అందుకని చెప్పేసి పేరెంట్స్ అయితే కొంచెం బాధ్యత తీసుకొని పిల్లలకైతే తిప్పాలండి. వాళ్ళకి ఈ హాలిడేస్‌లో తప్ప తర్వాత అయితే ఎగ్జామ్స్ అని చదువులో బిజీ అయిపోతారు. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు హాలిడేస్ ఇచ్చినప్పుడు అలా తిప్పుతా ఉంటే వాళ్ళకి కూడా కొంచెం తృప్తిగా ఉండిద్ది. వీళ్ళు చూడండి ఎలా ఎక్సర్సైజ్ చేస్తున్నారో పిల్లలు మొత్తము ఒకేసారి. ఈ చెట్లు చూడండి, వేప చెట్లు ఒకే సైజులో ఉన్నాయండి. ఒకే కలరు. అసలు ఎంత కరెక్ట్‌గా పెంచారంటే చాలా నీట్‌గా ఉన్నాయి చూడ్డానికి. మా పిల్లలు ఇద్దరైతే ఉయ్యాల ఊగుతున్నారు ఇక్కడ. మా చెల్లెలి కూతురు అయితే బాగా ఎక్సర్సైజ్ చేస్తుంది. నా కూతురు మాత్రము ఆ ఉయ్యాల దగ్గరికి, ఈ ఉయ్యాల దగ్గరికి తిరుగుతా ఉంది. ఇది ఎలా ఉందో చూడండి. ఇది చెట్టు మీద చిరుతని చెక్కారు. అసలు నిజంగా దూరం నుంచి చూసి చిరుత అనుకున్నాను నేను. దగ్గరికి వెళ్ళి చూస్తే అది డూప్లికేట్. ఇక్కడ వచ్చేసి నెమలి. ఇది బండతో చెక్కారు. ఇది కూడా తయారు చేశారు లాగుంది చూడ్డానికి, చెక్కినట్టే ఉంది. నెమలి ఎంత చక్కగా ఉందో చూడండి, కలర్‌ఫుల్‌గా. చెట్లు అయితే చాలా బాగున్నాయండి, ముచ్చటగా అసలుకి రకరకాలుగా ఉన్నాయి ఈ చెట్లు. ఎటు ఎటు వెళ్ళినా సరే చాలా చల్లదనంగా, నీడగా చాలా బాగుంది కూర్చోడానికి. ప్రశాంతంగా ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఫెసిలిటీ ఉంది ఇక్కడ. వాటర్ ఫెసిలిటీ ఉంది. బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది. మేము కూడా ఫస్ట్ టైం వచ్చామండి. చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఒకసారి వెళ్ళి అయితే చూడండి. ఇంకా ఆలస్యం దేనికి, హాలిడేస్‌లో అయితే వెళ్ళండి. చెట్లు అయితే రకరకాలుగా చెట్లు ఉన్నాయి. ఎప్పుడు చూడని చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ వింత వింతగా చాలా బాగున్నాయి చూడడానికి ముచ్చటగా. ఇక్కడైతే ఇది వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ అవి దొరుకుతాయి ఇక్కడ. ఈ రూమ్ చూడండి ఏ మోడల్లో కట్టారో, ఈగల్ లాగా కట్టారండి. ఈగల్ అది. చూడండి ఇక్కడ చెట్లు, అటు ఇటు చెట్లు, మధ్యలో దారి, చాలా ముచ్చటగా ఉంది. ఇక్కడ నుంచి వస్తుంటే వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ తీసుకోవడము అసలుకు ఎంత బాగా ఎంజాయ్ చేశారో వీడియోస్ కాడి నుంచి. ప్రతి ఒక్కరూ అదే పనండి, సెల్ఫీలు తీసుకోవడము. అంత చక్కగా ఉంది పార్క్ అయితే. చాలా బాగుంది. చాలా చాలా బాగుంది. ఇటైతే వెళ్తున్నాను, అటైతే ఉంది చూద్దామని చెప్పేసి. ఇక్కడ తాబేలు, పెద్దగా తాబేలు ఉందండి. పైన మోడల్గా కట్టేసి చూడండి ఎలా ఉందో, ఎంత పెద్ద తాబేలు. ఇటు నుంచి కూడా దారి ఉంది, ఇంకా పైకి వెళ్ళొచ్చంట. 5 అయిపోయింది టైము, అందుకని చెప్పేసి మేము వెళ్ళడానికి భయపడ్డాము, వెళ్ళలేదు. ఇంకేమన్నా అడవి జంతువులు అవి ఉంటాయని చెప్పేసి భయపడి వెనక్కి వచ్చేసాం మేము. ఉదయాన్నే వెళ్తే మొత్తం తిరగడానికి అవకాశం ఉండిద్ది. ఇంకా చీకటి పడుతుంది కదా, 5 దాటితే ఇంకా ఏదో ఒకటి వస్తాయని చెప్పి భయపడి రిటర్న్ అయ్యాము.
చూడండి, పూల చెట్లు ఎంత చక్కగా ఉన్నాయో, రోజ్ కలర్లో చాలా ముచ్చటగా ఉన్నాయండి. ఇటు నుంచి ఇటు రైట్ సైడ్కి ఇంకొక బ్రిడ్జ్ లాగా కట్టున్నారు. ఇక్కడ పిల్లలు ఎక్కున్నారు చూడండి. అటు సైడ్ కూడా వాటర్ ఫాల్స్ పడేలాగా ఉన్నాయి. ఆ మిషన్ ఏదో చెడిపోయిందంట, అందుకని చెప్పేసి అది ఆపేస్తున్నారు ప్రస్తుతము. ఇక్కడ గోడ మీద చూడండి, ఇది పాములాగా ఇది కూడా చెక్కున్నారు. ఇటు సైడ్ కూడా వచ్చాము. ఇది చాలా మోడల్గా ఉంది అసలుకి. ఫ్లవర్స్ మొత్తము డిజైన్ డిజైన్గా చేస్తున్నారు. కానీ ఇక్కడ వాటర్ the engine ఏదో చెడిపోయినట్టుందండి. ప్రస్తుతానికైతే ఆపున్నారు. అక్కడ వాటర్ అయితే మోడల్గా పడతాయి. ఇక్కడ చాలా బాగుండిద్ది వాటర్ వదిలినప్పుడు అయితే చూడ్డానికి. ఇది మొత్తం చూసేసాము ఇటు సైడ్ కూడా. ఇంతే ఫ్రెండ్స్, ఇంక మొత్తం తిరిగి ఇంటికైతే వెళ్తున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్టు ఎల్లప్పుడూ నాకు ఉండాలి. అంతవరకు బాయ్.